సింధు జలాల నిలిపివేతతో పాకిస్తాన్ దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. సాగు తాగునీరు లేకుంటే అక్కడి ప్రజల నుంచి ఎదురయ్యే అసంతృప్తి సెగ తట్టుకోవడం కష్టమే. మరి దాయాది ఏం చేయబోతోంది? భారత్తో కాళ్ళబేరానికి వస్తుందా? అసలు పాక్ ముందున్న ఆప్షన్స్ ఏంటి?
పెహల్గాం ఉగ్రదాడిలో అమాయకులను పొట్టన పెట్టుకున్నారు. ఈ ఉన్మాద చర్యకు భారత్ స్పందిస్తున్న తీరుతో పాక్ ఉక్కిరిబిక్కిరవుతోంది. పాక్తో సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. దీంతో పాక్ షాక్కి గురైంది. 1960లో ఈ ఒప్పందంపై సంతకాలు జరగ్గా 1965, 71, 99లో యుద్ధాలు, సైనిక ఘర్షణలు జరిగాయి. అయినా సరే సింధు జలాల ఒప్పందాన్ని భారత్ కొనసాగించింది. కానీ బైసరన్ నరమేధాన్ని మోదీ సర్కార్ సీరియస్ గా తీసుకుంది. పాక్కు సింధు జలాలను నిలిపివేసింది. భారత్ నిర్ణయంతో పాక్ ఏం చేయబోతోంది? న్యాయ పోరాటం చేసేందుకు 3 ఆప్షన్స్ పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఫస్ట్ ఆప్షన్ గా అంతర్జాతీయ న్యాయస్థానం ఆశ్రయించాలని భావిస్తుందట. భారత్ అంతర్జాతీయ ఒప్పందాలకు సంబంధించిన వియన్నా ఒడంబడికను ఉల్లంఘించిందని చెప్పే ఆలోచనలో ఉందట. నిజానికి పాక్ అంతర్జాతీయ న్యాయస్థానం ఎదుటకు వెళ్లే అవకాశాలు లేవు. కారణం, అంతర్జాతీయ నియమ నిబంధనల క్రమాన్ని పాటించే భారత్ ఈ అంశాలకు సంబంధించి ఐసీజే చట్టపరిధికి కట్టుబడి ఉంటామని ఆమోదిస్తూ సెప్టెంబర్ 27, 2019లో డిక్లరేషన్ ఇచ్చింది. కానీ దీనికి 13 మినహాయింపులను తీసుకుంది. అయితే వీటిలోనే మెలిక ఉంది. కామన్వెల్త్ గ్రూపులోని దేశాలతో వివాదాలు ఏర్పడితే మాత్రం అవి ఐసీజే పరిధిలోకి రావని అందులో పేర్కొంది. ఈ కారణంగా పాక్తో వివాదం ఐసీజే పరిధిలోకి రాదన్నమాట. సో పాక్ ఫస్ట్ ఆప్షన్ ప్రయత్నాలు వృధానే. ఇక సెకండ్ ఆప్షన్ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఈ అంశాన్ని లేవనెత్తడం. ఈ ఒప్పందం ఏకపక్షంగా నిలిపివేయడం ఏమాత్రం సరికాదంటున్న పాక్ ఆ ఒడంబడిక రద్దుకి సంబంధించి ఎలాంటి క్లాజ్ లేదంటోంది. అయితే పాక్ భద్రతా మండలికి వెళ్లిన ఇరు దేశాల చర్చలతో సమస్య పరిష్కరించుకోవాలని సూచిస్తుందే తప్ప భారత్ను ఒప్పించే పరిస్థితి ఏమాత్రం ఉండదు. సో ఆ ఆప్షన్ కూడా దాయాదికి వర్కౌట్ కాదు. ఇక థర్డ్ ఆప్షన్ ప్రపంచ బ్యాంకుకి పాక్ మొరపెట్టుకోవడం. ఎందుకంటే సింధు జలాల ఒప్పందాన్ని మధ్యవర్తిగా వ్యవహరించింది ప్రపంచ బ్యాంకే. ఒకవేళ అక్కడికి వెళ్లినా పెద్దగా ఒరిగేదే ఉండదు. ఎందుకంటే దానికి చట్టబద్ధమైన పాత్ర అంటూ ఏమీ లేదు. అభిప్రాయ భేదాలు వస్తే కూర్చొని మాట్లాడుకోవాలి అని సూచిస్తుందేమో. మహా అయితే తటస్థ నిపుణుల నియామకం, కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ చైర్మన్లను నియమించడం వరకే దాని పాత్ర ఉంటుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రపంచ బ్యాంక్ సూచనలు, సిఫార్సులు ఏవైనా భారత్ కట్టుబడి ఉండాల్సిన అవసరమే లేదు. సో థర్డ్ ఆప్షన్తోనూ పాక్ ఒరిగేదేం లేదు. సింధు జలాలపై పాక్కి ఆప్షన్లు ఉంటే ఉండొచ్చు, కానీ వాటితో ఆ దేశానికి నీళ్లు వచ్చే అవకాశాలు ఏమాత్రం లేవు. ఏకైక ఆప్షన్ భారత్తో కాళ్ల బేరానికి రావడమే. మరి పాక్ దిగొస్తుందా, మొండిగా ముందుకు వెళ్లి ఉపద్రవాలను కొని తెచ్చుకుంటుందా చూడాలి.